చెప్పండి, ఇప్పుడు పౌలును ఏ కుటుంబం అయితే చేర్చుకున్నదో ఆ కుటుంబానికి మేలు కలిగిందా లేదా? ఆ దైవ సేవకుని చేర్చుకున్నటువంటి కుటుంబానికి ఎప్పుడు కూడా మేలు జరుగుతుంది. సారెపతు విధవరాలు ఏలియాను చేర్చుకుంది, ఆ కుటుంబంలో కరువు తీరిపోయి సమృద్ధి కలిగింది. హల్లెలూయా. షూనేమీయురాలు ఎలీషాను చేర్చుకుంది, తనకు కుమారుడు చనిపోయినప్పుడు ఎలీషా అతని కోసం ప్రార్థన చేసినప్పుడు తిరిగి అతడు బ్రతికిండు. అబ్రహాము సేవకులను చేర్చుకున్నాడు కాబట్టి అతనికి రావాల్సిన ఆశీర్వాదము, తరతరముల ఆశీర్వాదము అతడు పొందుకున్నాడు. రాహాబు కూడా మన సేవకులను చేర్చుకుంది, తన కుటుంబాన్ని ఆమె కాపాడుకుంది, రక్షించుకుంది. అట్లనే దేవుని సేవకులను మనం చేర్చుకున్నప్పుడు మన కుటుంబాల్లో సమృద్ధి, ఆశీర్వాదం, మన కుటుంబాల్లో మేలు కలుగుతుంది. ఒకవేళ రోగులు ఎవరైనా ఉంటే వచ్చినటువంటి సేవకులు ప్రార్థించినప్పుడు అట్లాంటి వారికి దేవుడు స్వస్థతనిస్తాడు. హల్లెలూయా. అందుకని ఆతిథ్యము చేయడం ఎప్పుడు కూడా మనము మర్చిపోకుండా వారికి కావలసిన వాటన్నిటిని మనం ఇచ్చినప్పుడు దేవుడు జ్ఞాపకం ఉంచుకొని తగిన విధంగా దేవుడు మనకి సహాయం చేస్తాడని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. హల్లెలూయా.